ఇంకా నెల రోజుల్లో 2024 Andhra Pradesh సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. కేవలం Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికలు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న లోక్సభ ఎన్నికలు కూడా అదే రోజు జరగబోతున్నాయి. దాదాపు అన్ని రాష్ట్రాల్లో అధికార ప్రతిపక్షాలు హోరాహోరీ పోరాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Andhra Pradesh విషయానికి వస్తే అధికార వైసీపీ మరోసారి అధికారంలోకి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంటే ప్రతిపక్ష టీడీపీ Pawan Kalyan Janasena బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడింది. అయితే సరిగ్గా ఎన్నికల ముందు Pawan Kalyan Janasena పార్టీకి ఊహించని షాక్ తగిలింది. Janasena పార్టీకి చెందిన అధికారిక యూట్యూబ్ ఛానల్ హ్యాక్ అయింది. అసలే ఎన్నికల టైం కావడంతో పార్టీకి సంబంధించిన వీడియోలు, Janasena అధినేత Pawan Kalyan సభలు, సమావేశాలు ఉండటంతో పార్టీ యూట్యూబ్ ఛానల్ యాక్టివ్గా ఉంది. ఈ క్రమంలో కొందరు హ్యాకర్లు Janasena యూట్యూబ్ ఛానల్ను టార్గెట్ చేసి హ్యాక్ చేశారు. Janasena వీడియోలను తొలగించిన హ్యాకర్లు బిట్కాయిన్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. Janasena యూట్యూబ్ ఛానల్ పేరు తొలగించి మైక్రో స్ట్రాటజీ అని పేరు మార్చేశారు హ్యాకర్లు. ఈ విషయం యూట్యూబ్ దృష్టికి వస్తే ఛానల్ని పూర్తిగా బ్యాన్ చేసే అవకాశం ఉంది. అయితే ఈ లోపు Janasena టెక్నికల్ టీం కనుక యూట్యూబ్ సంస్థ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తే ఛానల్ని మళ్లీ పునరుద్ధరించే అవకాశం కనిపిస్తుంది.